నమస్తే. ప్రస్తుతం మనతో పాటు శ్రీ షట్శాస్త్ర కోవెల్ శివనరసింహ తంత్రి గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
సంశయం
సో గురుగారు గురుగారు ఈరోజు ఏంటంటే మనం రోజు పొద్దున ఉదయాన్నే లేవంగానే ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉండింది కదా. అంటే లేచిన వెంటనే మన చేతులు ఇలా చూసుకోవడం, లేదా ఫోన్లో ఉన్న ఫొటోస్, ఇంట్లో ఉన్న వాళ్ళ ఫొటోస్, లేదా కాదు అంటే మన పెద్దవాళ్ళు కొంచెం ఇలా పొద్దున్నే లేచి దేవుడి ఫొటోస్ చూడడం, మొక్కుకోవడం అలా చేస్తూ ఉంటారు కదా. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు కదా. అంటే ఇప్పుడు ఏంటంటే గురువు గారు ఆ అన్నిటి కాకుండా ఇది చూస్తే మంచిది, లైక్ ఇది పొద్దున లేవంగానే ఇది చూస్తే మంచి జరిగిద్ది అనేలాగా ఏదైనా ఉండిద్ది అంటారా గురువు గారు?
ఖచ్చితంగా అన్నీ ఉంటాయి మనకు సంబంధించింది. ముఖ్యంగా ఏం చూస్తే బాగుంటుంది అంటే మన తల్లిదండ్రులకు మించింది ఏముండదు, అది కూడా చెప్తాను. ఇది ఏం చూస్తే బాగుంటుందో అది కూడా చెప్తాను.
ఓకే.
మన తల్లిదండ్రులకు మించింది ఏముండదు. వారి వారి మొహం, వాళ్ళ పాదాలు, వారి పాదాలు చూస్తే సరిపోతుంది, అన్నీ బాగుంటాయి. కాకపోతే అసలు ఏం చేయాలో, ఏం చూస్తే బాగుంటుంది, మన ఆ దినచర్య అభివృద్ధిగా ప్రయాణం చేయాలంటే ఆ రోజు ఏది కూడా సక్సెస్ కావడానికి ఆ రోజు ఏం చేస్తే ఏం చూస్తే బాగుంటుందో చెప్తాను. ఓకేనా?
ఓకే గురుగారు.
స్వామి సురుముత్యారు అర్చన ఆర్యంగమైన దిగులు వాళ్ళకి నేర్మేలి ధర్మశాస్త్ర శబరి గిరీషిని హరిహర సుధన జ్యోతి స్వరూపణి అంశ స్వామి శరణమయ్యప్ప. పొద్దున్న లేవగానే ఏం చూడాలి, సరేనా? ఓకే, మనమైతే నేను చెప్పాను కదా, ముఖ్యంగా అందరు కొంతమంది దేవదర్శనం, స్వామివారి పాదాలు, వారి అరిచేతులు చూసుకోవడం, మన ఫోన్లో వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి చూడడం, ఎవరిదో ఒకటి ఎవరు కలిసి వస్తే వాళ్ళ వాళ్ళ చిల్డ్రన్స్ ఫోటో, వాళ్ళ కూతురు ఫోటో, బాబుల ఫోటో వాళ్ళందరూ చూస్తుంటారు.
తల్లిదండ్రులు
అదొక సక్సెస్ఫుల్ బాగుంటుంది. కాకపోతే ముఖ్యంగా ఏం చూస్తే బాగుంటుందో చెప్తాను. ముఖ్యంగా ప్రొద్దున్న రోజు వంగనే ఎలాంటి సింబల్స్ చూస్తే మనకు సక్సెస్ఫుల్ ఉంటుందో చెప్తాం. మన నక్షత్రం అనుకోండి, మొత్తం ఇరవై నక్షత్రాలు, పన్నెండు రాశులు ఇరవై నక్షత్రాలు ఉంటాయన్నమాట, నూట ఎనిమిది పాదాలు.
ఓకే.
అందులో మన నక్షత్రం ఏంటిది, ఆ నక్షత్రానికి సంబంధించిన సింబల్. మీరు నక్షత్ర సింబల్ అని గూగుల్ అడిగినాక దాని సింబల్ వచ్చేస్తుంది.
అవును.
ఇప్పుడు పునర్వాస నక్షత్ర సింబల్ అడిగితే ఏమొస్తుంది? ధనుర్బాణం వస్తుంది. అంటే ఒక్కొక్క నక్షత్రానికి సంబంధించిన ఒక్కొక్క సింబల్ యాక్టివేట్ వస్తూ ఉంటుంది.
ఒక్కొక్క సింబల్.
ఇప్పుడు శ్రీరాముడు ధనుర్బాణం కనబడుతుంది, పునర్వాస నక్షత్రం కదా. అట్లా ఒక్కొక్క నక్షత్రానికి సంబంధించిన ఒక్కొక్క సింబల్ కనబడుతుంది. ఆ సింబల్ మీరు ఫోన్లో స్క్రీన్ షాట్ పెట్టుకోవచ్చు, స్క్రీన్ పెట్టుకోవచ్చు, తర్వాత ఫోటో పెట్టుకోవచ్చు, లోవంగానే కనపడతట్టు. అట్లా మన ఆ సింబల్స్ చూస్తుంటే మన నక్షత్రానికి సంబంధించిన అయితే సింబల్స్ మనం చూస్తుంటే మన నక్షత్రం మన బలం పెరుగుతుంది అన్నమాట.
ఓకే.
మన సిస్టమ్స్, మన మన యాక్టివేషన్ పెరుగుతుంది. అయితే ఆ రోజు చేసే దినచర్య కానీ, ఆ రోజు చేసే పనులు కానీ కూడా అన్నీ సక్సెస్ఫుల్ అవుతాయి. అదే విధంగా ఆ సింబల్స్ పెట్టుకో, ఫోన్ ఫోన్ పెట్టుకోవచ్చు. తర్వాత మనం ఒక చిన్న ఫోటో ద్వారా చేసి మన లేవంగానే చూస్తే పెట్టుకోవచ్చు.
ఇంట్లో
అలా పెట్టుకోవడం వల్ల ప్రతి రోజు లేవంగానే అదే చూడాలి. మనం అవసరమైతే అన్నీ కూడా ఫోన్ ఏదైనా పెట్టుకోవచ్చు. మన కార్లలో, రెక్సిడెంట్లలో ఏదైనా ఎక్కువ అది చూస్తుంటే ఏంటంటే మనకు మన నక్షత్ర బలం పెరుగుతుంటారు.
ఓకే.
మన బల నక్షత్ర బలం మీద మనకు బలం వచ్చేసినట్టే, మన పనులన్నీ అయితేనే ఉంటాయి స్పీడ్గా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా కూడా మన సక్సెస్ఫుల్ ఉంటుంది అన్నమాట.
ఏ నక్షత్రం పుట్టామో, లే గురుగారు మా డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఏ నక్షత్రం మాకు తెలియదు, పేరు అయితే ఉంది కదా, ఆ పేరుకి సంబంధించిన ఏ నక్షత్రం వస్తుందో తెలుసుకోండి.
అవును.
ఆ పేరు బలంతో కూడా చూసుకోవచ్చు. మా డేట్ ఆఫ్ బర్త్ రాయలేదు గురుగారు మాకు తెలియదు, ఆయన ఏ నక్షత్రం మాకేం తెలుసు అంటే మీ పేరు ఉందనుకో, మీ పేరుకి సంబంధించిన నక్షత్రం ఉంటుంది.
ఓకే.
ఆ నక్షత్రానికి సంబంధించిన ఎవరిని అడగాలి, నేను చెప్పాను ఎప్పుడు కూడా గూగులే గురువు, గూగుల్లో అన్నీ ఉండిపోతాయి. ఆ గూగుల్లో లేని కూడా నేను చెప్తున్నాను కొన్ని, ఆ గూగుల్లో ఉన్న కొన్ని ఆ గూగుల్ అడగండి, ఫలానా నక్షత్రానికి సంబంధించిన సింబల్ కదా, మా సింబల్ వస్తుంది, ఆ సింబల్ మీరు పెట్టేసుకోండి హ్యాపీగా.
ఓకే గురుగారు.
ఆ ప్రతిరోజు మార్నింగ్ చూడండి, మీరు సక్సెస్గా మీరు మీకు అర్థమవుతుంది. పెట్టిన రెండు మూడు రోజులకి మీరు సక్సెస్ అని చూపిస్తుంటారు, హ్యాపీగా ఉంటుంది. సరే, అందరూ కూడా మన తల్లిదండ్రులకు మించింది ఏం లేదు, వారి వారి చూడడం, వారి పాదాలకు దండం పెట్టుకోవడం, అదే ముందు సక్సెస్, ఫస్ట్ సక్సెస్. తర్వాత ఇష్టమైన దేవత కుల దేవతలు ఉంటుంది. కాకపోతే అన్నిటికన్నా ఇది కూడా బాగుంటుంది చెప్తున్నాం అన్నమాట.
బాగుంది.
ఇది కూడా బాగుంటుంది. మన పిల్లల మొహం చూస్తుంటాం, మన మా అందరూ కూడా పెద్దవాళ్ళ తాతలు అందరూ కూడా వాళ్ళ మన్మల మొహాలు చూస్తుంటారు.
అవును.
అందుగురించి వాళ్ళ ప్రేమ ఎవరినైతే ఎక్కువ ఇష్టపడుతుంటారో వాళ్ళు చూస్తుంటారో అదే. కాకపోతే అన్నిటికన్నా ఇది ముఖ్యమైనది, బాగుంటుంది అని చెప్తున్నాం అన్నమాట.
నక్షత్ర బలం పెరగడం.
నక్షత్ర బలం పెరుగుతాయి కదా, మన సిస్టమ్ పెరుగుతుంది, మనకు ఒక మనకు సపోర్ట్, మన బలం అనేది పెరుగుతుంది. అనే విధంగా దాన్ని ఒకటి పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది అన్నమాట. దానికి మనకు పాజిటివ్ వైబ్రేషన్ వచ్చేసినట్టు పనులన్నీ అవుతూనే ఉంటాయి, అట్లా నీళ్ళు బాగుంటాయి.
ఓకే గురుగారు, తప్పకుండా మీరు చెప్పినట్టుగానే మా పేరుపై ఏ నక్షత్రం అయితే వస్తుందో ఆ నక్షత్రాన్ని, ఆ నక్షత్ర ఫోటో అయితే మేము వాల్ పేపర్ గా పెట్టుకొని పొద్దున్న లేచి గురుగారు చెప్పినట్టుగానే పొద్దున్న లేచి తల్లిదండ్రుల ఫోటో చూసినప్పటికీ మీ బెడ్రూమ్ లో ఒక ఫోటో కూడా పెట్టుకోవచ్చు అనేది గురుగారు అంటున్నారు. మీ నక్షత్రంపై, మీ పేరుపై ఏ నక్షత్రం అయితే ఉందో దానికి సంబంధించిన ఫోటో అయితే మీ బెడ్రూమ్ లో పెట్టుకుంటే ఇంకా మంచిది అనేది గురుగారు చెప్తున్నారు. గురుగారు ఇంత మంచి ఇంత మంచి విషయం మన ప్రేక్షకుల కోసం చెప్పినందుకు thank you so much గురుగారు.
స్వామి శరణమయ్యప్ప.